ఇది డిస్క్ పోయింది ఈ పోల్ పైన. గత 3-4 రోజుల నుంచి మా పని ఇదే. రోజు మధ్యాహ్నం, రాత్రి 1 గంట తర్వాత వర్షం పడాలి, లైన్ ప్రాబ్లం రావాలి.
నువ్వు చేతితోటి రాదు అది, నీ కటింగ్ ప్లేయర్‌తోటి.
కటింగ్ ప్లేయర్‌తో కొట్టు నువ్వు అయితే. ఇంకొంచెం కొట్టు.
తింపినట్టు అను, తింపినట్టు అంటూ.
అట్లే కొట్టు, ఇంకా రెండు మూడు సార్లు పోతుంది. అమ్మా, ఈ వర్షం పడేది పడుతుంది.
థ్రెడ్ లాగా అది మళ్ళా దానికి కటింగ్ తోటి ఇట్లా నట్టు బోల్ట్, అట్లా అట్లా అంటూ.
లేకపోతే శంకర్ టెస్టర్ పెట్టి పైకి వెళ్ళి కొట్టు లేకపోతే.
టెస్టర్ ఆడగొట్టు.
దగ్గరకు వచ్చింది అది కొంచెం, అగో. ఇంకా కొంచెమే ఉన్నది. అక్కడే, ఇక్కడనే కొట్టు. ఇక అట్లా కొట్టు. కొట్టు. బాస్, ఛానల్ కాంతలేదు కదా?
కింద పడ్డదా?
అది ఎర్త్ why.
Light బంద్ చేయి.
అది కూడా తీసేయి పైన శంకర్. పైన అందులోకెళ్ళి తీసేయి పైన మొత్తం దానికి ఆనకుండా. ఇగో ఇది. అది ఎలా డిస్క్ తీసేయి. పైన గుండె కూడా తీసేయి.
అంతే కదా, ఇప్పుడు ఏమి ఇబ్బంది కాదు కదా.
ఇప్పుడు జంపర్ కూడా కొట్టాలి దానికి.
ఏం అవసరం లేదు ఇక.
కట్ అయింది, అది రెండు నీళ్ళు కొట్టాలి ఇంకోటి మధ్యాహ్నం.
మధ్యలో దానికి అంటున్నావా? ఈ వైర్ కానకపోతే ఇడిచిపెట్టేసాయి.
లైట్ కిందకి.
ఇదిగో ఇక్కడే ఎడేసి.
బోర్ దగ్గర ఉంది. లాస్ట్.
రైట్.
ఇప్పుడు ఒక్కో డిస్క్ సార్.
ఉన్నదా?
వీటికి అయ్యు లైట్ అయ్యి.
ఒక్కొక్క దానికా? ఇగో.
అదే అది ప్రాబ్లం ఉందంటే ఒకటి రెండు.
దీనికి ఎక్కి దానికి.
దానికి నీకు కనబడుతుంది.
ఈ మధ్యాహ్నం దానికి. ఆ చివరిది. ఇక్కడ సైడ్.
ఇక్కడ ఇగో.
చివరి చేస్తున్నావా? ఈ చివరిది.
కనబడుతుందా ఇంకా లేవన్నా?
ఇక్కడ ఇక్కడ.
జర ఇక్కడ ఇక్కడ.
మధ్యాహ్నం దానికి
ఇగో.
అటు పడతలే.
ఇగో.
రైట్.
అవి మధ్యలో పిన్ బైండింగ్ కొడతావా? దీనికి ఎట్లా చేస్తావు? దీనికి రేపు మనం చేస్తే పైన టాప్ పెట్టాలి కదా, ఇన్సులేటర్ పెట్టాలి, పైకి వెళ్ళి తీసుకోవాలి.
టాప్ షీట్ అంటారు.
దీన్ని ఎట్లా పైన కింద కొట్టన్నా ఇది?
పైనకి వెళ్ళి కొడితే
మళ్ళీ మీద బెండ్ అవుతుందేమో కానీ డబల్ జంపర్ కొడితే ఉంటుంది. బెండ్ కింద కొడితే
ఇప్పుడు శంకర్ దీనికే ఇగో ఇక్కడ రెండు కొంచెం ఒక 2 ఫీట్లు తీసుకొని ఇక్కడ ఇక్కడ కొట్టేసేయి బైండింగ్.
అర్థం కాలే.
ఒక 2 ఫీట్లు వైర్ కట్ చేసుకొని ఇప్పుడు ఈ కట్ అయిన ఇవతల 2 రౌండ్లు కొట్టు, ఇవతల 2
మధ్యలో పెట్టమంటారు.
మధ్యలో సపోర్ట్ లెక్కలో పెట్టి అక్కడ ఇక్కడ కొట్టేసేయి.